Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. దీనికన్నా ముందు వీడియో చూడండి. ఏపీ తెలంగాణలో టాప్ వన్ వరల్డ్ వైజ్గా హండ్రెడ్ నెంబర్లో వచ్చాను. దాని గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎలా టాప్ వన్ వచ్చాను ఏపీ తెలంగాణకి, కంపెనీ నుంచి ఏ అచీవ్మెంట్ వచ్చింది, ఎలా వచ్చింది, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియో చూడండి. చాలా చాలా నా హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాను, నా ఫీలింగ్స్ని, నా వర్క్ని మొత్తం షేర్ చేసుకున్నాను అనమాట. ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియో చూసి ఈ వీడియో చూడండి. ఇవాళ వీడియో ఏంటి అంటే చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ వీడియో అండి. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, కానీ బిఫోర్కి వెళ్ళి ఎత్తుక్కోవటం ఓపిక లేక మేడం weight gain ఎలా అవ్వాలో వీడియో చేయండి, బరువు పెరగడం కోసం వీడియో చేయండి అని అడుగుతున్నారండి. వీడియోస్ ఉన్నాయి, నేను చేసి పెట్టా, కానీ అవి ఎత్తుక్కోలేరు. ఎందుకంటే మన ఛానల్లో రోజుకు రెండు మూడు వీడియోస్ వస్తాయి కదా, ఎన్ని వీడియోస్ అని ఎత్తుక్కుంటారు వాళ్ళు పాపం, చూసుకోవడానికి చాలా టైం పట్టింది కదండి. అందుకని జస్ట్ మెసేజ్ పెట్టేస్తూ ఉంటారనమాట, మేడం weight gain వీడియో చేయండి, weight gain వీడియో చేయండి. ఒక త్రీ డేస్ నుంచి చాలా మంది అయితే రిక్వెస్ట్ చేశారండి, వెయిట్ లాస్ వీడియోస్ రోజు చేస్తూనే ఉన్నాను మేడం, మా కోసం కూడా చేయండి, weight gain కోసం చేయండి. ఇవాళ weight gain వీడియో అండి. అంటే మీరు ఆరోగ్యంగా బరువు పెరగాలంటే హెర్బల్ లైఫ్లో ఏం తీసుకుంటే మీరు ఆరోగ్యంగా బరువు పెరుగుతారు అనేది చెప్తానమాట. ఫస్ట్ ఏ వయసు వాళ్ళు అనేది కూడా చెప్తాను. మీరు చిన్న వయసు కాడి నుంచి వాడొచ్చండి. చిన్న వయసు వాళ్ళకి ఒక ఒక ప్యాకేజ్ ఉంటుంది, అది చెప్తాను. ఫస్ట్ చిన్న పిల్లలు పదహారేళ్ల లోపు వాళ్ళు ఎలా తీసుకోవాలో చెప్తాను. తర్వాత పదహారేళ్ల పైన వాళ్ళు ఎలా తీసుకోవాలో చెప్తాను. రెండు మాటల్లో చెప్పేస్తాను, ఈజీగా, ఇబ్బంది ఏం లేదు. పదహారేళ్ల లోపు చిన్న పిల్లలు ఏం తీసుకోవాలి? Dino shake, first dino shake తీసుకోవాలండి వాళ్ళు కంపల్సరీ. డైనో షేక్ ఇక్కడ పెట్టానా? పెట్టాను ఉండండి ఒక్క నిమిషం. ఫస్ట్ డైనో షేక్ తీసుకోవాలండి. డైనో షేక్ తర్వాత ఫార్ములా వన్ తీసుకోవాలి చిన్న పిల్లలకి. ఇది నేను చెప్పేది చిన్న పిల్లలకి. డైనో షేక్ వచ్చేసి ఒక బాటిల్ ఇవ్వను, టూ బాటిల్స్ దాకా ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ నేను ఒక బాటిల్ చూపిస్తున్నా కానీ టూ బాటిల్స్ ఇస్తాను అనమాట. తర్వాత dino shake, formula one vanilla flavour ఇస్తాను, షేక్ మెట్ ఇస్తానండి. ఈ మూడు ఇస్తాను. ఈ మూడిటితో పాటు వాళ్ళు కొంచెం మరీ చిన్నపిల్లలు కాదు అంటే ఇప్పుడు మరీ పదేళ్ల పైన వాళ్ళు అనుకోండి, సెల్ యాక్టివేటర్ కూడా ఇస్తాం అనమాట. మరీ చిన్నపిల్లలకైతే ఈ మూడే ఇస్తాను. ఓన్లీ ఏమేమి ఇస్తాం? డైనో షేక్ ఒక టూ బాటిల్స్ ఇస్తాను, ఫార్ములా వన్ ఒక బాటిల్ ఇస్తాను, షేక్ మెట్ ఒక బాటిల్ ఇస్తాను. ఇది నెల వస్తుంది వాళ్ళకి, ఇబ్బంది ఏమీ లేదనమాట. చిన్న పిల్లలకి పదహారేళ్ళ చిన్న పదహారేళ్ల లోపు చిన్న పిల్లలకి ప్రోటీన్ ఇవ్వనండి, ఇలాగే ఇస్తాను. వెయిట్ గెయిన్కి ఇలా ఇస్తాను అనమాట. సెల్ యాక్టివేటర్ కూడా వాళ్ళని బట్టి ఇస్తాను, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళకి ఏంటి ఏం కావాలనుకుంటున్నారు, మన నుంచి రిక్వైర్మెంట్ ఏం కోరుకుంటున్నారు, దాన్ని బట్టి సెల్ యాక్టివేటర్ యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు పదహారేళ్ళు దాటిన వాళ్ళకి ఎలా ఇద్దామో చూద్దాం. అంటే ఇప్పుడు పదహారేళ్ళ లోపు వాళ్ళకి చెప్పాను, చిన్నపిల్లలకి చెప్పాను, కొంచెం స్కూల్కి వెళ్ళే పిల్లలకి వీళ్ళకి చెప్పాను. ఇప్పుడు పదహారేళ్ళ పైన ఇంకా పెద్దవాళ్ళు పదహారేళ్ళ నుంచి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు బతికితే నూట ఒక్క ఏళ్ళు కూడా, వీళ్ళు ఎలా తీసుకోవాలి, weight gain అవ్వాలంటే షేక్ ఎలా తీసుకోవాలనేది చెప్తానండి. ఫస్ట్ వీళ్ళకి కూడా బేసిక్ ఫార్ములా వన్ అండి. ఫార్ములా వన్ కంపల్సరీ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ప్రోటీన్. వీళ్ళు ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ప్రోటీన్ పెద్ద బాటిల్ ఇవ్వచ్చు. వాళ్ళ వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి పెద్దదా చిన్నదా డిసైడ్ చేస్తా. ఫార్ములా వన్ ఒకటి, ప్రోటీన్ ఒకటి అండి. తర్వాత షేక్ మెట్, షేక్ మెట్ కూడా ఒకటి ఇస్తాను. వీళ్ళకి కూడా డైనో షేక్ ఇస్తానండి. డైనో షేక్ టూ బాటిల్స్ ఇస్తాను. వీళ్ళకి కూడా టూ బాటిల్స్ డైనో షేక్ ఇస్తాను, కంపల్సరీ ఇస్తాను అనమాట.
తర్వాత వచ్చేసి హెచ్ ట్వంటీ ఫోర్ రీబుల్డ్ అండి. ఇది కంపల్సరీ weight gain అని పెద్దవాళ్ళు ఎవరైనా నా దగ్గరికి వచ్చారు అంటే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత సెల్ యాక్టివేటర్ చూడండి, ఇది సెల్ యాక్టివేటర్ అనమాట. ఇది ఇది కంపల్సరీ పెద్దవాళ్ళు weight gain అవ్వాలి అని చెప్పి నా దగ్గరికి వచ్చారు, కంపల్సరీ ఈ రెండు అయితే ఇస్తానండి. ఈ రెండు కంపల్సరీ. ఇప్పుడు మీకు ఏమేమి చెప్పానో ఒకసారి చూడండి. Formula one, protein, shake mate, Dinoshake two bottles, rebuild, cell activator ఇంతవరకు ఇస్తా. ఎఫ్రెష్ అవాయిడ్ చేస్తానండి. మీరు వెయిట్ గెయిన్కి వచ్చారంటే ఎఫ్రెష్ తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. వెయిట్ లాస్ వాళ్ళు మాత్రమే ఎఫ్రెష్ తీసుకుంటారు, weight gain వాళ్ళకి ఎఫ్రెష్ ఇవ్వనండి. ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా ఎఫ్రెష్ నేను ఇవ్వను అనమాట. చూసారా ఎంత ఈజీగా చూసారా, చాలా ఈజీ అండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు చక్కగా వాడుకోవచ్చు, మంచిగా weight gain అవ్వచ్చు. weight gain ఎందుకు అవ్వరంటే వాళ్ళ సెల్స్ ఇన్యాక్టివ్గా ఉంటాయి. అంటే బాడీలో ఉండే సెల్స్ కొత్త సెల్స్ని ఉత్పత్తి చేసే పనిలో ఉండవు, చాలా ఇన్యాక్టివ్గా డెడ్గా ఉంటాయి అన్నమాట. అందువల్ల వాళ్ళు కావాల్సినంత బరువు ఉండరు, వాళ్ళ హైట్ తగ్గ బరువు ఉండరు, అండర్ వెయిట్లో ఉంటారు. చాలామంది అండర్ వెయిట్ వాళ్ళని చూసి అబ్బాయి ఇలా పని బాగుందమ్మా, మంచిగా ఉన్నారు అండర్ వెయిట్లో, ఏ తిన్నా ఒళ్ళు రాదు అనుకుంటారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు తెలుసా అండి. weight gain వాళ్ళ కన్నా చాలా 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 ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు తెలుసా. అలా కూడా ఉండకూడదండి. మనిషి ఎంత హైట్ ఉన్నాడో అంత వెయిట్ ఉండాలి, అంటే హైట్ తగ్గ వెయిట్ ఉండాలి. అప్పుడే ఆరోగ్య ఆరోగ్యకరమైన జీవనం వాళ్ళు కొనసాగిస్తున్నట్టు లెక్క అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఫార్ములా వన్, ప్రోటీన్, ఎఫ్రెష్ లేదు, shake mate, dino shake, H twenty four rebuild, cell activator ఇంతవరకు weight gain వాళ్ళకి మనం ఇస్తున్నాం అనమాట. చక్కగా తీసుకోవచ్చండి. తీసుకొని మీరు మంచిగా వాడారంటే మంచిగా weight gain అవుతారు, ఇబ్బంది ఏమీ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్టయితే ఏంటి, ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను చెప్తానండి. ఫ్రీ ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, మీ ఐడిలోనే మీకు బుకింగ్ వస్తుంది, మీ పేరుతో మీకు బిల్ వస్తుంది. మీరు ఐడి చేసుకోవచ్చు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను గైడ్ చేస్తాను ఎలా ఐడి చేసుకోవాలి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఎలా తెప్పించుకోవాలి, తెప్పించుకున్నాక ఎలా తాగాలి, ఎలా కలుపుకోవాలి, ఎప్పుడు కాల్ చేసినా నేను ఎత్తుతా, ఇబ్బంది ఏమీ లేదండి. నేను ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటా వాట్సాప్లో, ఫోన్లో. కావాలనుకున్న వాళ్ళు తీసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళ వీడియో ఇంతే. వీడియో చివరిదాకా వచ్చినందుకు thank you so much. Before video అస్సలు మిస్ అవ్వద్దు. A P Telangana top one, India world వైజ్గా హండ్రెడ్ నెంబర్లో ఉన్నాను. కంపెనీ నుంచి మనకు ప్రీమియం లీగ్ వచ్చేసింది. చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. హ్యాపీయెస్ట్గా వీడియో చేశాను. ఒక్కసారి చూసి అందరూ నన్ను బ్లెస్ చేయాలని కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా బ్లెస్ చేస్తారు కదా మీ ఇంట్లో అమ్మాయి అనుకని. Bye bye.